ప్రియమైన సోదరి సోదరులారా, ప్రసంగి ఎనిమిది పదకొండులో ఒక మాట ఉన్నది. దుష్టక్రియకు తగిన శిక్ష వెంటనే రా రాలేదు కనుక మనుషులు భయము విడిచి దుష్క్రియలను కొనసాగిస్తున్నారు అని అన్నాడు. ఈరోజు సోషల్ మీడియాను చూస్తే అన్ని దుష్ట కార్యాలే, అన్ని దుష్క్రియలే. ఏమి చూడాలన్నా భయం అయిపోతూ ఉంటున్నది. ఎక్కడ చూడాలన్నా కూడా దుష్టమైనటువంటి మాటలు, దుష్ట అన్ని చెడు సంబ చెడు సంబంధమైనటువంటి కార్యాలు, స్థలాలు, కా మరి చిన్న చిన్న అనేకమైనటువంటివి మనం చూస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు అన్నీ చేస్తున్నా కూడా దేవుడు వాళ్ళకి ఇమీడియట్గా శిక్ష ఇవ్వడం లేదు. ఏం పర్లేదులే, మేము అబద్ధాలు చెప్పినా, దొంగతనాలు చేసినా, మోసం చేసినా, వ్యభిచారం చేసినా, లంచం తీసుకున్నా, ఏం చేసినా ఏం జరగటం లేదుగా. దూషించినా, ద్వేషించినా, కొట్టినా, చంపినా ఏం జరగటం లేదు కదా. ఒకరోజు గుర్తుపెట్టుకో, నీ దుష్క్రియకు తప్పనిసరిగా దేవుడు తీర్పు తీస్తాడు, నరకాన్ని పంపిస్తాడు. పశ్చాత్తాపడు, ప్రభుని అంగీకరించు, ప్రభు నీకు మేలు జరుగుతూ ఉంటుంది. దుష్క్రియకు వెంటనే ప్రభు జవాబు ఇవ్వలేదని కొనసాగు.